గతంలో షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడు సెయింట్ మార్టిన్ అనే ఒక ద్వీపం ఉంది. ఆ ద్వీపం ఒక 2 కిలోమీటర్ల భూభాగం కలిగి ఉంటుంది, కానీ బంగ్లాదేశ్కి అది చాలా కీలకం. ఆ యొక్క ద్వీపం మీద అమెరికా కన్నుబడింది, అప్పటి నుంచి ఇవ్వమని చెప్తోంది. కానీ బంగ్లాదేశ్ అందుకు ససేమరా అని చెప్పింది. జో బైడెన్ ఆధ్వర్యంలో కూడా చాలాసార్లు దాని మీద ఒత్తిడి తీసుకొస్తే షేక్ హసీనా ప్రభుత్వం, షేక్ హసీనా కుండ బద్దలు కొట్టినట్లుగా ఆ ద్వీపం ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పేసి, ఈ ద్వీపం మీద అమెరికా తన సైన్యాన్ని మోహరిస్తానని చెప్పింది. ఇక్కడ అమెరికా తన సైన్యాన్ని ఎందుకు మోహరించాలి? అలాగే మయన్మార్లో కూడా ఇప్పుడు 2 ప్రభుత్వాలు ఉన్నాయి. మయన్మార్లో సైనిక ప్రభుత్వం, అలాగే ప్రభుత్వ పరిపాలన, ఈ రెండు కూడా ఎప్పటికప్పుడు ఘర్షణలు పడుతూనే ఉంటాయి. ఇందులో సైనిక ప్రభుత్వానికి చైనా కూడా సపోర్ట్ చేస్తుంది. ఇందులో రఖైన్ అనే ఒక ప్రావిన్స్ ఉంది. ఇది క్రిస్టియన్ ప్రాబల్యం కలిగినటువంటి ఒక స్టేట్. ఈ యొక్క ప్రావిన్స్ మీద కూడా ఇప్పుడు చైనా కన్నుబడింది. అయితే అమెరికా ఏం చేస్తుందంటే, ఈ అమెరికాకి చెందినటువంటి కొన్ని గ్రూపులు ఇక్కడ చికెన్ నెక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో వీళ్ళు పర్యాటకుల పేరుతో ఇక్కడికి వచ్చి మొత్తం దీని యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు అమెరికాకు అందిస్తున్నారు. ఈ మధ్య భారత్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఇదే మంచి అదునుగా భావించి ఇక్కడ సిలిగురి కారిడార్ మీద బంగ్లాదేశ్ని ఉసిగొలుపుతూ దాన్ని రెచ్చగొడుతున్నారు. ఈ సిలిగురి కారిడార్ విడదీస్తామని ఎప్పటికప్పుడు చెప్పే విధంగా దాన్ని రెచ్చగొట్టి భారత్ని ఇరకాటంలోకి పెట్టే ప్రయత్నాలు, అలాగే భారత్ను ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా క్రిస్టియన్ రాష్ట్రాలుగా అయిపోతున్నాయి. మణిపూరు, నాగాలాండు, మిజోరాము, మేఘాలయ ఇవన్నీ కూడా ఇప్పుడు క్రిస్టియన్ అధికంగా ఉన్నటువంటి రాష్ట్రాలు అయిపోయినాయి. వీటిని విడగొట్టి ఒక దేశంగా తయారు చేయాలని ఒక మ్యాప్ కూడా విడుదల చేశాడు పన్ను. ఈ గురుపత్వంత్ సింగ్ పన్నును విడుదల చేసినటువంటి మ్యాప్ని ఇప్పుడు అమెరికా వాళ్ళు కూడా ఎక్కడ వ్యతిరేకం వ్యక్తం చేయలేదు. వ్యతిరేకత వ్యక్తం చేయకపోగా ఇక్కడ డీప్ స్టేట్ పనిచేస్తుందని నిఘా వర్గాలు కూడా చెప్తున్నాయి. అందుకే ఇప్పుడు భారతదేశం ఇప్పుడు ఈ చికెన్ నెక్ని చాలా పెద్దది చేయాలని ప్లాన్ చేస్తుంది. దానికి ఇప్పుడు ఎన్నికలు అడ్డుపడుతున్నాయి. ఒకవైపు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇప్పటికే అనేక జిల్లాలు, అంటే సరిహద్దులో ఉన్నటువంటి అస్సాం 2 జిల్లాలు ఉన్నాయి కదా, ఆంగ్లాంగు, వెస్ట్ ఆంగ్లాంగు, ఈ 2 జిల్లాలు కూడా ఇప్పుడు అస్సాంలో పూర్తిగా రోహింగ్యాలతో నిండిపోయి ఉన్నాయి. ఇంకా మరికొన్ని జిల్లాలు కూడా ఆ సరిహద్దు ప్రాంతాల్లో రోహింగ్యాలతో నిండిపోయి ఉన్నాయి. కాబట్టి అస్సాంను కూడా అటువైపు చేర్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ చికెన్ నెక్ను విడగొట్టి అన్ని రాష్ట్రాలని కూడా దేశానికి దూరం చేయడమే కాకుండా ఇక్కడ ఒక విపత్కర పరిస్థితిని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సిలిగురి కారిడార్ని విడదీయడం కష్టమే అయినా సరే అసాధ్యమైతే కాదు అనే ఉద్దేశంతో ఇప్పుడు బంగ్లాదేశ్ ఒకవైపు, చైనా ఒకవైపు, అమెరికా ఒకవైపు ఇవన్నీ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ చైనా ఏం చేస్తుంది? అరుణాచల్ ప్రదేశ్ని ఎలాగైనా తీసుకోవాలని చూస్తుంది. అమెరికా ఏం చేస్తుంది? ఈశాన్య రాష్ట్రాలను విడగొట్టి దానికి ట్రంప్ ల్యాండ్ అని కూడా పేరు పెట్టారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు అక్కడ ఈశాన్య రాష్ట్రాల్లో నడుస్తున్నాయి. ఏమి జరుగుతుందంటే చాలా పెద్ద కుట్రే జరుగుతుంది. దీన్ని ఇప్పుడు ఛేదించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలని అడ్డుకొని, వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలను అడ్డుకొని, ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులందరినీ తట్టుకొని ఈ ఎలక్షన్లను గెలుచుకుంటూ వెళ్ళి ఇప్పుడు బయట ఉన్నటువంటి శత్రువును గెలవాల్సినటువంటి పరిస్థితి భారతదేశ ప్రభుత్వం మీద ఉంది.